రెండవసారి రెండు సంవత్సరాల పదవీ కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు, నియోజకవర్గ నాయకులకు, పార్టీ కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నందు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి పాత్రికేయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు సంవత్సరాల కాలంలో సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ, మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, టీఆర్ఎస్ కార్యకర్తల కృషితో పటాన్ చెరువు నియోజకవర్గ వ్యాప్తంగా గులాబీ జెండా ఎగురవేసినందుకు సమిష్టిగా కృషి చేసిన ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలుపుతూ మళ్లీ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న గ్రామాలను, మున్సిపాలిటీలను, మూడు కార్పొరేట్ డివిజన్లను స్థానిక నాయకులను మరియు కార్యకర్తలు సహాయ సహకారాలతో నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తామని తెలిపారు.
నూట యాభై సీట్లలో మన మూడు డివిజన్లు భారీ మెజారిటీతో కష్టపడి గెలిపించిన కార్యకర్తలకు నేను, నాయకులకు, వారందరికీ నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు చెప్తా ఉన్నా. డివిజన్లో ఉన్న ప్రజలందరికీ, భారీ మెజారిటీ ఇచ్చిన ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు ముఖ్యంగా ఈరోజు మొన్న జరిగినటువంటి ఒక ఇష్యూ మీ అందరికీ తెలుసు. దాని గురించి నేను ఎక్కువ మాట్లాడలేను. అందరు నేను గౌరవిస్తాను, ప్రతి ఒక్కరిని గౌరవించే అలవాటు నాకు ఉన్నది. నాకు కానీ, కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ ప్రతి ఒక్కరిని గౌరవించే, చట్టాన్ని గౌరవించే, ఎదుటి వ్యక్తిని గౌరవించే సాంప్రదాయం మాకున్నది. టీఆర్ఎస్ పార్టీ అంటే ఒక క్రమశిక్షణ పార్టీ. ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి మొన్న పోలీసు వాళ్ళు కొద్ది అతి ఉత్సాహంతో నా పైన S C S T atrocity case book book చేయడం జరిగింది. దాన్ని గౌరవిస్తూ నేను ఫార్టీ వన్ ఏ అండ్ ఫామ్ను మనకు తీసుకోవడం జరిగింది. దానికి నేను